ఒక విద్యార్థి దశ నుండి పైకొచ్చినావు. ఈరోజు నీకు జాబ్ వచ్చిందనని మిగతా నిరుద్యోగుల కోసం మాట్లాడలేకపోతున్నావు. బల్మూర్ వెంకట్, నీకు సిగ్గనిపిస్తలేదా? స్వామి, నువ్వు ఇప్పుడు ఎన్ని అయినా కథలు చెప్తావు, బట్టి సారు అని ఇప్పుడు చెప్తున్నావు. విద్యార్థి దశలో ఉన్నప్పుడు, ఒక నిరుద్యోగ దశలో ఉన్నప్పుడు నువ్వెంత కొట్లాడినావో నువ్వు గుర్తుపెట్టుకో. నిరుద్యోగ భృతి ఇస్తానని ఇంతవరకు ఇవ్వలేదు. అవి దాని గురించి వదిలిపెట్టేస్తే నువ్వు ఇప్పుడు ఇచ్చిన హామీలు కూడా పూర్తి చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి పెట్టిర్రో అది కూడా అబద్ధాలతో ఏదో కప్పిపుచ్చుకోవడానికి, నువ్వు నువ్వేదో సమర్థించుకోవడానికి మాటలు చెప్తున్నావే తప్ప ఇలాంటి మాటలు ప్రజలు నమ్ముతారని నువ్వు అనుకోకు. నిరుద్యోగులు ఈడ్చి నేల కొడతారు. నీకు ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే నిరుద్యోగుల వైపు మాట్లాడు, నిరుద్యోగుల కోసం ఆలోచించు. అంతే తప్ప ఇలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటానని అనుకుంటే మాత్రం అది పద్ధతి కాదు. సో బల్మూర్ వెంకట్, ఇప్పటికైనా ఆలోచించు. అంటే ఏదైతే మీరు మేనిఫెస్టోలో చేర్చారో అది సక్రమంగా చేయాలి, సక్రమంగా చేస్తానని మాట ఇవ్వు. లేదంటే ప్రజలు తిప్పికొట్టే పరిస్థితి వస్తుంది. చాలా చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. బల్ బల్మూర్ వెంకట్, నెక్స్ట్ నీ రాజకీయ జీవితం అనేది ఉంటుందా లేదా అది చూసుకో. నెక్స్ట్ రాజకీయ జీవితం ఉండాలి అని అంటే ఇప్పుడు నిరుద్యోగుల కోసం కొట్లాడు, నీ అధిష్టానంతో కొట్లాడు. అంతేకాని ఇలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి నిరుద్యోగులకు అన్యాయం చేస్తానంటే ఎవరు ఊరుకోరు.
సమస్యని పరిష్కరించాలని ఒక చిత్తశుద్ధితోటి మేము ఉన్నాం. ప్రతి సమస్యని పరిష్కరిస్తాం. కాకపోతే ఒక ప్రణాళికతోటి సమస్యల్ని పరిష్కరించాలి తప్ప ప్రతిదానికి మనం ఏదైతే ప్రభుత్వం పట్టించుకోకపోతే ఎక్కడ సమస్య ఉన్నా బల్మూర్ వెంకట్ ఎందుకు అక్కడికి పోతుండో, ఆ సమస్యని పరిష్కరించే ఉద్దేశం లేకపోతే ఎందుకు పదే పదే నేను యువకులతోటి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఇలా రెండు విషయాలు, ప్రతి ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతే ఎగ్జామ్స్ని నిర్వహించేది ఎప్పుడు ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ ఇది ఎగ్జామ్స్ని నిర్వహిస్తలేరు, జాబ్స్ ఇస్తలేరు అని చెప్పి మళ్ళీ వాళ్ళే ప్రశ్నిస్తారు. సో ఏ ఎగ్జామ్ని ఏ తేదీన ఏ రకంగా పెట్టాలనే ఒక ప్రణాళిక ఉంటే ఏ మంత్లో పెడితే బాగుంటుంది అని చెప్పి చెప్తే నిజంగా ఆ రకంగా తీసుకొని వెళ్ళొచ్చు. చెప్పారు గతంలో ఇదే గ్రూప్ వన్లో జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ అప్పటికి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేసి అప్పటికి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేసి జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ వల్ల మెరిట్ స్టూడెంట్స్కి అన్యాయం జరుగుతుందని చెప్పని ఆ రోజు ఆ జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని ఉద్దేశించి భట్టి గారు అసెంబ్లీ సాక్షిగా వన్ is to hundred పిలవాలని చెప్పి మాట్లాడడం జరిగింది. కానీ గ్రూప్ వన్ క్యాన్సిల్ అయ్యి గ్రూప్ వన్ మళ్ళీ నిర్వహించినప్పుడు అందులో G O number fifty five cancel చేసారు కదా. క్యాన్సిల్ చేసి వన్ is to cancel చేసి అందులో వన్ is to fifty అని చెప్పి చాలా క్లియర్గా మెన్షన్ చేసి ఉంది కదా.